హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? సేఫ్గానే ఉన్నారా? వర్షాలు అవి ఇంకా పడుతూనే ఉన్నాయా, లేదంటే బాగుందా క్లైమేట్? కమెంట్ చేయండి. మాకైతే మాత్రం ప్రస్తుతానికి ఒక టూ డేస్ నుండి వర్షం ఏం లేదనమాట. క్లైమేట్ అయితే ప్లజెంట్గానే ఉంది. మీకు ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అది సరే కానీ ఏంటో మళ్ళీ చేస్తున్నట్టున్నారు అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇంతకుముందు స్వీట్ కార్న్తో గారెలు చేశాను కదా, మా పిల్లలకైతే చాలా నచ్చాయన్నమాట. నేను ఒక విషయం మీతో చెప్పాలి అనుకుంటూనే ఉన్నాను, కాకపోతే ఈ మధ్య వీడియోస్ పెట్టడానికి కుదరట్లేదనమాట. ఏంటంటే మొన్న మేము దీపావళికి వెళ్ళినప్పుడు మాతో పాటు అత్తయ్య కూడా వచ్చారు. చాలా డేస్ నుండి మీరు అడుగుతున్నారు కదా, మీ అత్తయ్య మీ దగ్గరికి రారా ఉండరా అని చెప్పేసి. రీజన్ ఏంటన్నది చెప్పాను. ఎందుకంటే మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాం కాబట్టి మా అత్తయ్యకి స్టెప్స్ ఎక్కడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి రారు. ఈసారి అయితే దీపావళికి మేము వెళ్ళిన్నాము, మాతో పాటు వచ్చేటప్పుడు పిలుచుకొని వచ్చామన్నమాట. మా అత్తయ్య ఉన్నారంటే మా సోఫీకి కాస్త గారాబం ఎక్కువే అవుతుంది. నేను ఇక్కడ గారెలు చేస్తున్నాను కదా, ఇవి వద్దు అని చెప్పేసి మిర్చి బోండా కావాలి అనింది. అది కూడా వాళ్ళ నాన్నమ్మతో సిఫారసు చేయించింది అనమాట. అత్తయ్య చెప్పిన తర్వాత చేయకపోతే బాగోదు అని చెప్పేసి మళ్ళీ ఇవి కూడా చేశాను. మీ పిల్లలు కూడా ఇంతేనా? గ్రాండ్ పేరెంట్స్ ఉంటే గారాబం ఎక్కువ చేస్తారా? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.